ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఆమ్లా మరియు మునగాకుల మిశ్రమం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి అమోఘమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఆయుర్వేదంలో ఈ రెండు ఔషధ గుణాలతో ప్రసిద్ధమైనవి. ఆమ్లాలో విటమిన్ సి పుష్కలంగా ఉండగా మునగాకులు ప్రోటీన్లు, విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ వంటి పోషకాలతో నిండిపోతున్నాయి. ఈ రెండు కలిపిన జ్యూస్ తాగడం ద్వారా శరీరం శక్తివంతంగా మారుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది మరియు శరీరాన్ని రోజంతా యాక్టివ్గా ఉంచుతుంది. ఆమ్లా మునగ షాట్ ప్రాథమికంగా రక్తశుద్ధికి సహాయపడుతుంది. ఇది శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపించడంలో సహాయపడుతుంది. కాలుష్యం, ప్రాసెస్డ్ ఫుడ్, మందుల వాడకం వంటి కారణాల వల్ల శరీరంలో పేరుకుపోయే విషమ పదార్థాలను తొలగించడంలో ఈ షాట్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలకంగా పనిచేస్తుంది. అలాగే ఇది జీర్ణ వ్యవస్థకు ఎంతో మేలు చేస్తుంది. గ్యాస్, మలబద్ధకం, ఆమ్లత్వం వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండడం వలన మల విసర్జన సులభంగా జరుగుతుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది, ఎందుకంటే ఇది ఆకలిని నియంత్రిస్తుంది, మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండటం వలన చర్మాన్ని తేజస్విగా ఉంచుతుంది. ముడతలు, మచ్చలు, మొటిమలు తగ్గుతాయి. అంతేకాకుండా జుట్టు పతనం, తెల్ల జుట్టు సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది జుట్టుకు అవసరమైన పోషకాలను అందించి దృఢత్వంను పెంచుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఇది డయాబెటీస్ ఉన్నవారికి ఎంతో ఉపశమనమిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిని సరిగ్గా నియంత్రించడంలో సహాయపడుతుంది. మునగ ఆకులలో గ్లూకోజ్ మెటబాలిజాన్ని మెరుగుపరిచే గుణాలు ఉన్నాయి. ఆమ్లాలో ఉండే విటమిన్ సి ఇన్సులిన్ చర్యను సమర్థవంతంగా చేస్తుంది. సామాన్యంగా మనం తీసుకునే బహుళ విటమిన్ టాబ్లెట్ల స్థానంలో ఈ సహజమైన ఆరోగ్య పానీయాన్ని తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన మినరల్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. ఇది ఒక పంత రెండు కోటీలు అన్నట్లు ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాక ప్రతిరోజు చురుకుగా ఉండేలా చేస్తుంది. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యమైన జీవనశైలిని ప్రారంభించవచ్చు. దీనివల్ల ప్రస్తుత కాలంలో వ్యాపిస్తున్న వైరల్స్ ఇన్ఫెక్షన్ నుండి దూరంగా ఉండేందుకు సహాయపడుతుంది. ఇది ప్రస్తుత కాలానికి సరిగ్గా సరిపోయే ఆరోగ్య గుణాలతో కూడిన స్నేహితుడు లాంటిది.